Hello friends, welcome back to our channel. Pahalgam దాడికి ప్రతిగా భారత్ మెరుపు దాడులు చేయగా పాక్, చైనా, టర్కీలు తప్పుడు ప్రచారం చేశాయి. దీంతో భారత్ చైనా మీడియా సంస్థల ఎక్స్ ఖాతాలను నిషేధించింది. టర్కీకి చెందిన ఒక మీడియా సంస్థ ఖాతాను కూడా బ్యాన్ చేసింది. టర్కీ డ్రోన్లతో పాక్ దాడి చేసిందని తేలడంతో టర్కీ నుంచి దిగుమతి చేసుకునే యాపిల్స్ను బహిష్కరించాలని పూణే వ్యాపారులు నిర్ణయించారు. ఉగ్రవాదంపై పోరాడుతుంటే టర్కీ మాత్రం పాక్ మద్దతు తెలుపుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలు, వారి ముఖ్య కేంద్రాలపై భారత సైన్యం ఆపరేషన్ సింధూర్తో మెరుపు దాడులు చేసింది. అయితే ఆపరేషన్ సింధూర్పై పాక్ తప్పుడు ప్రచారానికి వంత పాడుతోన్న చైనా, టర్కీలకు భారత్ జలక్కిచ్చింది. ఇప్పుడు సమాచారం ప్రచురించిందని ఆరోపిస్తూ చైనాకు చెందిన ప్రభుత్వ మీడియా సంస్థలైన Global Times, Xinhua News Agency అధికారిక ఎక్స్ ఖాతాలను భారత్తో నిషేధించింది. గ్లోబల్ టైమ్స్ చైనా కమ్యూనిస్టు పార్టీకి చెందిన పీపుల్స్ డైలీకి అనుబంధంగా పనిచేసే ఇంగ్లీషు వార్తా పత్రిక కాగా, జిన్హువా చైనా అధికారిక వార్తా సంస్థ. ఇటీవలే బీజింగ్లోని భారత రాయబార కార్యాలయం గ్లోబల్ టైమ్స్ వార్తలపై తీవ్రంగా స్పందించిన తర్వాత ఈ నిర్ణయం వెలువడింది. ఆపరేషన్ సింధూర్పై చైనా అధికారిక మీడియా గ్లోబల్ టైమ్స్ తప్పుడు సమాచారం ప్రచురించడంపై భారత్ తీవ్రంగా ఖండించింది. గ్లోబల్ టైమ్స్ ఈ విధమైన తప్పుడు సమాచారం ప్రచురించే ముందు మీరు వాస్తవాలను నిర్ధారించుకోవాలి, మీ మూలాలపై సవాల్ చేయాలని మేము సలహా ఇస్తున్నామని బీజింగ్లోని భారత రాయబార కార్యాలయం సోషల్ మీడియా ట్విట్టర్లో పేర్కొంది. అలాగే టర్కీ అధికారిక మీడియా సోషల్ మీడియాపై నిషేధాన్ని విధించింది. Turkish broadcaster T R T World X ఖాతాను బ్యాన్ చేసింది. ఉద్రిక్తతల సమయంలో భారత్పై పాకిస్తాన్ టర్కీ నుంచి కొనుగోలు చేసిన డ్రోన్లతో దాడి చేసినట్లు సైన్యం నిర్ధారించింది. అజర్బైజాన్, టర్కీ ప్రయాణాలపై అంతర్జాతీయ ట్రావెల్ బుకింగ్ సేవలు అందించే పలు ఆన్లైన్ ప్లాట్ఫామ్లు బుకింగ్లు నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. పాక్ మద్దతు తెలుపుతున్న టర్కీ, అజర్బైజాన్లకు ఒకవేళ భారతీయులు ఎవరైనా వెళ్లాల్సి వస్తే అక్కడి సున్నితమైన ప్రాంతాల పర్యటనల్లో చాలా అలర్ట్గా ఉండాలని సూచించాయి. అటు పూణేలోని వ్యాపారులు టర్కీ నుంచి దిగుమతి చేసుకున్న యాపిల్స్ను బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు. టర్కీ పాకిస్తాన్కు మద్దతు తెలుపుతోందని, ఉగ్రవాదానికి ప్రోత్సాహం అందిస్తోందని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఉగ్రవాదంపై మనం పోరాడుతుంటే టర్కీ మాత్రం పాకిస్తాన్కు డ్రోన్లను సరఫరా చేసిందని, తద్వారా భారత వ్యతిరేక చర్యలకు పాల్పడుతోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ ఉగ్రవాద కార్యకలాపాలకు కేంద్రంగా ఉన్న తొమ్మిది ప్రదేశాల్లో ఇరవై నాలుగు ఖచ్చితమైన క్షిపణి దాడులు చేసింది. కానీ పాకిస్తాన్కు అనుంగుమిత్రుడైన చైనాకు చెందిన గ్లోబల్ టైమ్స్ మాత్రం పాత ఫోటోలతో భారత్ యుద్ధ విమానాలను పాకిస్తాన్ కూల్చేసిందని, తప్పుడు కథనాలను ప్రచురించిందని భారత రాయబారి కార్యాలయం వివరించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.